Hi friends, Telangana రాష్ట్రంలో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారని చాలామంది ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారు, వీటిని ఏ విధంగా అప్లై చేసి డౌన్లోడ్ చేసుకోవాలి, ఇంతకు ముందున్న ఆరోగ్యశ్రీ కార్డులు పనిచేస్తాయా పనిచేయా, ఇంతకు ముందున్న ఆయుష్మాన్ భారత్ కార్డు యొక్క పరిస్థితి ఏంటి, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంకా ఎవరైనా సరే ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మొదటిసారిగా మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ప్రతి వీడియో అందరికంటే ముందు మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఆన్లైన్కు కానీ ప్రభుత్వ పథకాలకు కానీ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్లో వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూప్ అయితే ఉన్నాయి, అందులో అయితే జాయిన్ అయితే అవ్వండి. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా నాతో చాట్ అయితే చేయండి. మీకు ఎవ్వరికి ఏ అవసరం ఉన్నా కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. అయితే తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఈ నెల సెప్టెంబర్ పదమూడవ తేదీ నుంచి అయితే ప్రారంభం కావడం అయితే జరిగింది. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు వెబ్సైట్ ద్వారా అయితే మీరు e-KYC అయితే చేసుకోవచ్చు. అయితే మీరు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డుకు ఐదు లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఆయుష్మాన్ భారత్ కార్డు నుంచి ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు, ఐదు లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కార్డు, రెండు కలిపి పది లక్షల రూపాయల వరకు మీకు ఏదైనా హాస్పిటల్లో వెళ్ళినప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో పది లక్షల వరకు అయితే ఈ కార్డు అయితే వర్తించడం అయితే జరుగుతుంది. అయితే కొత్తగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు అప్లై చేసుకోవాలనంటే మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్కి కానీ మీ సేవా సెంటర్కి అయితే వెళ్ళి మీరు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత గవర్నమెంట్ వాటిని అప్రూవల్ చేసి మీకు పోస్టులో పంపించడం అయితే జరుగుతుంది. లేదంటే మీరు ఆన్లైన్లో డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇంతకుముందు ఎన్నికల కోడ్కు ముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఈ ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇవ్వడం అయితే జరిగింది. వాటిపైన కేసీఆర్ ఫోటో ఉంది కాబట్టి ఆ కార్డులు అయితే ఇప్పుడు పనిచేయవు. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు మీరు కొత్తగా ఆన్లైన్లో ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు డిజిటల్ పీవీసీ కార్డులు పోస్టులో ప్రతి ఒక్కరికి కూడా రావడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు ఉన్న ఆయుష్మాన్ భారత్ కార్డు కూడా మీకు హాస్పిటల్ నిమిత్తం అయితే వర్క్ చేస్తుంది. కానీ కొత్త కార్డు కావాలంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఆన్లైన్లో e-KYC అయితే చేసుకోవాలి. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ఈ నెల సెప్టెంబర్ పదమూడు నుంచి ప్రారంభం కావడం అయితే జరిగింది. అయితే ఇది ఎప్పుడు క్లోజ్ అవుతుందో తెలియదు. ఇంకా ఎవరైనా సరే ఈ Rajiv Aarogyasri card, Ayushman Bharat card apply చేసుకోకుంటే అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసి మీరు ప్రింట్ అయితే తీసుకోండి. మీకు పోస్టులో ఒక వన్ మంత్ టూ మంత్స్లో మీకు కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలి కాబట్టి ఎవరైనా సరే అప్లై చేసుకోండి. వీడియోని ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you friends.